భక్తి వేరు, కామం వేరు. పంచదార మంచినీళ్లు భక్తి, గులకరాళ్ళు మంచినీళ్లు కామం. నేనన్నమాట పట్టుకున్నారో లేదో, భక్తి అంటే కరడు కట్టిన ప్రేమ. అందుకే ఒకటవ పదార్థము రెండవ పదార్థమునందు కరిగిపోయి ఐక్యమైపోతుంది భక్తిలో. పంచదార నీళ్లలో వేసి గిరగిరగిరగిర తిప్పాను అనుకోండి, తిప్పకపోయినా అలా వదిలేశాను అనుకోండి, ఒక వారం తర్వాత పంచదార ఇది అంటే ఉండదు, నీళ్లలో కరిగిపోతుంది. ఓ రెండు గులకరాళ్ళు పట్టుకెళ్ళి నీళ్లలో వేసి వారం తర్వాత చూశాను అనుకోండి, బహుశా పాచి పడితే పట్టి అలాగే ఉంటాయి తప్ప కరగవు. కరగకుండా మనసు కఠినమైపోతే కామం అంటారు. నా ఇష్టం వచ్చినట్టు బ్రతకడం కామం. అప్పుడు అది ఎప్పుడూ నీటిలో కరగదు. వాడి చిత్తం వచ్చినట్టు నేను బ్రతుకుతానన్నాను అనుకోండి, ధర్మాన్ని పట్టుకున్నాను. ఆ పట్టుకున్నది ముందు పంచదార నీటికన్నా వేరు, కానీ చివర